ధనవంతుడేమో నరకానికి వెళ్ళిపోయినాడు. అక్కడి నుంచి బాధపడుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, చెప్తున్నాడు అబ్రహాంకి చెప్తున్నాడు, అబ్రహాం ఒక్కసారి లాజర్ని జర పంపియవ్వా, ఒక్కసారి నాకు నీళ్ళన తాగిపిస్తాడు, ఒక ఏళ్ళన ఇట్లా పెట్టి నన్ను ఒక చుక్కనే ఇస్తాడు అని ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు ధనవంతుడు. కానీ అబ్రహాం చెప్తున్నాడు, చూడు నువ్వు బతుకున్నంత కాలం, నువ్వు ఎన్ని రోజులైతే జీవించినావు అన్ని రోజులేమో నీ ఇష్టం వచ్చినట్టుగా జీవించినావు, సుఖంతో ఉన్నావు, ఎప్పుడు ఏం కేర్ చేయలేదు. అందుకే నువ్వు ఇప్పుడు నరకంలో ఉన్నావు, కష్టపడుతూ ఉన్నావు. కానీ లాజర్ బతుకున్నంత కాలము ఏం సుఖం లేదు ఆయన జీవితంలో. అందుకే ఆయన ఇప్పుడు సుఖంని అనుభవిస్తూ ఉన్నాడు. ఆయన మన ఇద్దరి మధ్యలో మనం నువ్వు నేను ఇక్కడి నుంచి నీళ్ళు తీసుకుపోయిల్లా లాజర్ ఏమో నీకు ఇయ్యలేడు, ఎందుకంటే నీ మధ్యలో మా మధ్యలో ఒకటి ఏముంది, పెద్ద లోయ ఉంది. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, అబ్రహాం చెప్తున్నాడు, ఈ పెద్ద లోయాన్ని దాటి ఎవ్వరు స్వర్గానికి పోలే, స్వర్గాన్ని నుంచి నరకానికి పోలే, నరకం నుంచి స్వర్గానికి రాలేరు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మధ్యలో లోయ ఉంది, మనం బా నరకంలో కాలుతుంది కాలుతుంది, ప్రభా నాకు క్షమించు, నేను స్వర్గానికి వెళ్ళిపోతాను, క్షమాపణ అడుగుతాను అంటే ఆ రోజు కుదరదు. అన్నీ డిసైడ్ చేసుకోవాల్సింది ఈ లోకంలోనే, ఈ బతుకున్నంత వరకే మనము సరి చేసుకోవాలా. ఈ జీవితం దేవుడు మనకి ఇచ్చిండు అంటే మనకి సరి చేసుకోవడానికి ఇచ్చిండు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూస్తున్నాం, ధనవంతుడు నరకంలో ఉన్నాడు. ధనవంతుడు నరకంలో ఎందుకు ఉన్నాడు? ధనవంతుడు ఏం పాపం చేసిండు, ఏమి హత్యలు చేసిండా, ఏం చేసిండా, ఇవన్నీ మనకి రాయబడలేదు. కానీ ధనవంతుడు ఆయన సుఖంతో జీవించినాడు. సుఖంతో అంటే ఎప్పుడు దేవుణ్ణి గుర్తు చేసుకోలేదు, ఎప్పుడు ప్రార్థన చేసుకోలేదు, ఎప్పుడు బైబిల్ చదువుకోలేదు, ఎప్పుడు దేవుని మందిరానికి రాలేదు, ఎప్పుడు ఒకరికి సహాయం చేయాలని కూడా ఆలోచన రాలేదు. ఎందుకంటే చాలా ధనవంతుడు. ఎంత ధనవంతుడు అంటే ఆ బాధ అనేది అసలు ఈ లోకంలో ఆయనది ఎలా ఉంటుంది కూడా ఆయనకి అస్సలు తెలియదు. ఈ బాధనే ఆయనకి తెలియదు అంటే ఇంకొకరిని ఎట్లా అర్థం చేసుకుంటాడు? ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈ దేవుడు ఈరోజు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడు ఆయన జీవిత కాలం అంతా ఏ బట్టలు వేసుకోవాలని అనుకున్నాడు అలాంటి బట్టల్ని కొనుక్కున్నాడు. ఏది నాకు కావాలా అని అనుకున్నాడు అది ఆయన కొనుక్కున్నాడు. నేను ఎక్కడ పోవాలా, ఎలా ఉండాలా అని, ఎలా జీవించాలని అనుకున్నాడు అట్లా ఇష్టం వచ్చినట్టుగా ఆయన జీవిస్తూనే ఉన్నాడు. కానీ ఏ రోజు కూడా నాకు సృష్టికర్త ఒకడున్నాడు, నన్ను సృష్టించిన దేవుడు ఉన్నాడు అని గుర్తు చేసుకోలేదు. ఎప్పుడు ప్రార్థన చేయలేదు, ఎప్పుడు దేవుని సన్నిధికి పోలేదు. ఎందుకంటే అనుకున్నాడు, నా దగ్గర అన్ని ధనము ఉంది, నాకేది కూడా అవసరం లేదు, నేను నా ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించొచ్చు అని. కానీ ఒకరోజు వచ్చింది, చనిపోయినాడు, ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయినాడు. ఆయన అనుకున్నాడేమో, ఎట్లా అయితే నేను ఈ లోకంలో బతుకున్నంత కాలము ఎట్లా సుఖంగా జీవించినాను, చనిపోయిన తర్వాత కూడా అలాగే జీవిస్తానేమో, విశ్రాంతిలో ఉంటానేమో అనుకున్నాడు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, వాక్యం మనకి చెప్తుంది, ఇష్టం వచ్చినట్టుగా జీవించిండు, దేవుణ్ణి గుర్తు చేసుకోలేదు. అందుకే ఆయన చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోయినాడు. ఆడేమో వాక్యంలో రాయబడింది, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆ నరకంలో ఉండి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. అబ్రహాంకి చెప్తున్నాడు, కొంచెం లాజర్ని పంపియవా, ఒక చుక్క నీళ్ళు ముంచి నాకు కనీసం నా నాలుక మీదైనా వేస్తే నేను నాలుకన తడుపుకుంటాను అని. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, చనిపోయిన తర్వాత మనకి అవకాశం ఉండదు. చనిపోయిన తర్వాత మళ్ళీ మార్మన్సు మనం పొందలేము. ఏదైనా చేసేది ఉంటే ఈ జీవితంలోనే మనం చేయాలా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ధనవంతుడు నరకానికి ఎందుకు వెళ్ళిపోయినాడు అంటే ఆయన దగ్గర ఎంత ధనం ఉంది అంటే ఎప్పుడు కూడా ఆలోచించలే, గర్వంతో జీవించిండు. నా దగ్గర అన్నీ ఉన్నాయి, నాకేం అవసరం లేదు అని దేవునికి కూడా టైం ఇవ్వకుండా జీవించిండు. ఒకవేళ నువ్వు కూడా ధనవంతునివా, మీరు కూడా ధనవంతులా, దేవుడు మీకు చాలా ధనం ఇచ్చిండా, మీరు కూడా సుఖంని అనుభవిస్తున్నారా, చాలా మంచిది. కానీ ఒకవేళ మీరు దేవుణ్ణి మర్చిపోయినారా, ప్రార్థన చేసుకోలేకపోతున్నారా, బైబిల్ చదవలేకపోతున్నారా, సండే సండే చర్చికి వెళ్ళలేకపోతున్నారా, దేవునికి కొంచెం టైం కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు అంటే ఈరోజు రాత్రి దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుని దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ చనిపోయినాడు, నరకానికి వెళ్ళిపోయినాడు. ఇష్టం వచ్చినట్టుగా జీవించి నరకానికి వెళ్ళిపోయినాడు. ఈ లోకంలో జీవిత కాలం అంతా సుఖంని అనుభవించినాడు, చనిపోయిన తర్వాత నరకంలో ఏడుస్తూ ఉన్నాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు అక్కడ. ఓ బ్రదర్ అండ్ సిస్టర్.